నమస్తే అమ్మా.
నమస్తే.
ముందుగా మీకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you. Same మీ ప్రేక్షకులందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవాలు, ఎస్పెషలీ నీకు.
Thank you very much ma'am. యూజువల్గా మనకి అమ్మ అంటేనే మామూలుగా అందరికీ హెల్ప్ చేస్తుంది. అమ్మ అంటే అమ్మ పిల్లల కోసం ఏ పనైనా చేసి పెడుతుంది, ఎంత కష్టమైనా పడుతుంది అని అంటూ ఉంటారు. కానీ ఇక్కడ మా అత్తమ్మ మా పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి కోసం, అసలు ఆవిడ కోసం ఆవిడ వెనకాలే ఉండి చేయూతనిచ్చి సలహాలు ఇచ్చి ఇలాంటివన్నీ చేస్తున్నారు కదా. అసలు ఇంత పేషెన్స్, ఇంత థాట్స్ అసలు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎలా?
అంటే ఒకటి, ఎప్పుడైనా కానీ కోడలైనా కానీ మన బిడ్డే నెంబర్ 1. నెంబర్ 2, అది ఓపిక అనేది మనం మెంటల్గా ప్రిపేర్ అయితే బాడీ ఆటోమేటిక్ వస్తుంది. ఎప్పుడైతే మనం మెంటల్గా అది చేయలేమని అనుకుంటామో మనం బాడీ ఆటోమేటిక్గా యాక్సెప్టెన్స్ ఉంటుంది. అందుకోసం ఎప్పుడు కూడా మెంటల్గా స్ట్రాంగ్ ఉండాలి ప్రతి మహిళ కూడా అనేది అందుకోసమే. ఎందుకంటే mental strong is very important.
okay.
ఆ మెంటల్ స్ట్రాంగే బాడీకి కూడా ఇస్తుంది.
మహిళలలో సాధికారత సాధించడం కోసం వాళ్ళు ఎలాంటి ముందడుగు వేయాలంటారు?
అంటే ఒకటి మెంటల్గా స్ట్రాంగ్ ఉండాలి, మైండ్ మన చేతిలో ఉండాలి. అంతేగాని బాడీ మన చేతిలో ఉండి మైండ్ మన చేతిలో లేకపోతే కష్టం. ప్లస్ ఒక గోలు, ఒక కన్సిస్టెన్సీ ఆఫ్ ప్యాత్ ఒకటి ఉండాలి. మళ్ళీ అదే కాకుండా not only goal but you have to work on the goal. Goal aim high ఉండాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా నేను డ్రీమ్ హై అని ఎందుకంటానంటే, మనకు ఒక 100% డ్రీమ్ చేసాం అనుకోండి, కనీసం మనం అన్ని కృషి చేసి కృషి చేసి ఒక 50% సెటిల్ అవ్వగలుగుతాం.
అవును.
అదే మనం 50% డ్రీమ్ చేస్తే 20%లో కూడా అవ్వలేకపోవచ్చు.
Yeah, that's true. So dream high అని చెప్పి అందుకనే అంటారు అనమాట.
డ్రీమ్ హై అంతే.
ఓకే. సో యూజువల్గా మీరు వేట అనేది ఆల్రెడీ స్టార్ట్ చేశారు మహిళల కోసం స్పెషల్గా. సో మరి అసలు దాన్ని స్టార్ట్ చేయాలి అనే ఆలోచన మీకు ఎందుకు కలిగింది?
అంటే ఒకటి, ఇప్పుడు నేను లాస్ట్ 30 years నుంచి కూడా మేము అంటే వేరే వేరే ఆర్గనైజేషన్స్తో ఉండేవాళ్ళము. అంటే I use to voluntary my time in various organizations అమెరికాలో.
oh.
సో ఎప్పుడు కూడా నేను ఆ ఆర్గనైజేషన్లో ఉన్నప్పుడు యూజువలీ మహిళా ఇష్యూస్ వచ్చాయి. మహిళా ఇష్యూస్ వచ్చినప్పుడు వాళ్ళు, because it's a male dominating organizations ఉంటే వాళ్ళు చెప్పుకోవడానికి అన్కంఫర్టబుల్ ఉండేవాళ్ళు. సో అలాంటప్పుడు మహిళలకంటూ ఒక ఆర్గనైజేషన్ లేదు అమెరికాలో.
హుహు.
అంటే వేరే వేరే ఆర్గనైజేషన్లో వేరే వేరే నార్త్ ఇండియన్స్కి, గుజరాతీస్కి అట్లా ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. మన తెలుగు వాళ్ళకి మాత్రం లేదు.
హ్మ్.
సో 2018లో I have an idea, అంటే అంతకుముందే ఉంది ఐడియా, కాకపోతే ఏంటంటే I was insisting వేరే ఆర్గనైజేషన్ ద్వారా ఒక మహిళా వింగ్ పెట్టియాలని, బట్ అది వీలవ్వలేదు.
హ్మ్. హ్మ్.
సో అది అంటే ఒక్కోసారి మేల్ డామినేటింగ్ ఆర్గనైజేషన్లు ఒప్పుకోవాలి, మళ్ళీ మనకు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ కూడా ఓటింగ్ అవ్వాలి, సో మనకి ఒక కోరం కావాలి.
అవునవును. హ్మ్. హ్మ్.
సో ఇవన్నిటితోటి, ఎందుకంటే మహిళల్లో కూడా వేరే ఆర్గనైజేషన్స్లో because male dominating organisation మహిళల పర్సంటేజ్ కూడా తక్కువ ఉంటారు ఆ టీమ్ మెంబర్స్లో కానీ లేకపోతే ఒక పొజిషన్స్లో కానీ.
హ్మ్.
సో దానివల్ల కోరం కూడా తక్కువ వస్తుంది. సో దానివల్ల ఏం చేస్తామంటే 2018లో నేను టీటీఏ దానికి ప్రెసిడెంట్గా ఉన్నా, first women president.
Wow!
So resign చేసి then I started WETA. వేటా అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ తెలుగు అసోసియేషన్ అనేది అమెరికాలో.
విమెన్. హ్మ్.
అది 2018లో స్టార్ట్ చేసాము.
హుహు.
సో 2019లో we have launch grandly. అప్పుడు లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు సుమలత గారికి కూడా తీసుకొచ్చి ఇవ్వటం జరిగింది. ఎందుకంటే she not only actress but she also ఇండిపెండెంట్గా తను పొలిటికల్గా కూడా ఎంటర్ అయ్యింది. So she was also business women. So she was also more independent. వాళ్ళ హస్బెండ్ చనిపోయిన తర్వాత ఇద్దరు పిల్లల్ని పెంచి, so we thought of she will be the best one to give life time achievement award అని సుమలత గారిని తీసుకొచ్చి 2019లో మన కాలిఫోర్నియాలో, శాన్ హోజే కాలిఫోర్నియాలో లాంచ్ చేయడం జరిగింది మిల్పిటాస్లో.
ఆ!
సో then it's continue, అంటే not only కాలిఫోర్నియాలో కాకుండా డల్లాస్లో, మళ్ళీ డీసీ ఏరియాలో, మళ్ళీ వర్జీనియాలో, మళ్ళీ అట్లా వేరే వేరే స్టేట్స్లో ఉంది.
ఎన్ని ఇయర్స్ కష్టపడితే మీకు ఈ 2019లో లాంచ్ చేసే ఫలితం దక్కింది?
అంటే ఆల్మోస్ట్ 2015 నుంచి ట్రై చేస్తాను.
ఓహ్! 4 ఇయర్స్ అయితే.
15 నుంచి I want have a వేటాకి ఒక వింగ్, అంటే ఉమెన్ ఇష్యూస్కి ఒక వింగ్ తయారు చేయాలి ఎనీ నేషనల్ ఆర్గనైజేషన్లో అని చూస్తే అవ్వలేదు.
హ్మ్. హ్మ్.
సో దానివల్ల నేను బయటకు వచ్చేసి పెట్టుకోవడం, అంటే నేను ప్రెసిడెంట్ ఉన్నా కానీ నాకు చేయనివ్వలే.
హ్మ్.
సో అందుకోసమని ప్రెసిడెంట్కి రిజైన్ చేసేసి then came out and did WETA.
okay. So, అసలు వేటాలో ఎలాంటి కార్యక్రమాలను మీరు చేపడుతున్నారు? లైక్ ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు వేటాలో?
అంటే ఒకటేమో empowering the women, empowerment ఒకటి మెయిన్ థింగ్.
empowerment. ఆ! హ్మ్.
ఇంకోటేమో మన ఈ హస్బెండ్ అండ్ వైఫ్, ఇక్కడ చాలామంది కంప్యూటర్స్ వాళ్ళు కొత్తగా ఫ్యామిలీస్ హస్బెండ్ అండ్ వైఫ్ అమెరికాకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే lot of issues కోసం కౌన్సిలింగ్, especially marital issues, కొన్ని కొన్ని మ్యారిటల్ ఇష్యూస్, కొన్నేమో డివోర్స్ అయినప్పుడు వీళ్ళు H4 మీద ఉండి they become statusless, అంటే ఇప్పుడు వాళ్ళకి ఇల్లీగల్ అయిపోతారు.
హ్మ్. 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 హుహుహు.
సో దాన్ని ఎవరిని అటాచ్ చేయాలి, లైక్ అటార్నీ టీముని కానీ లాయర్ టీముని కానీ అట్లా, అంటే ఇక్కడ అడ్వకేట్ అంటారు అనుకోండి, ఆ టీంని అటాచ్ చేసేవాళ్ళము.
హ్మ్. హ్మ్.
So that's how they are going to get what to do next, ఏం చేయాలి, ఏం చేస్తే మనం స్టేటస్గా ఉండగలుగుతాం అనేది లాయర్లు ఇస్తారు వాళ్ళకి కౌన్సిలింగ్, అంటే ఇప్పుడు కన్సల్టేషన్.
హుహు. సో, మామూలుగా అయితే మన దగ్గర అంటే అక్కడే కాకుండా ఇక్కడ కూడా మన ఇండియాలో కూడా చాలామంది ఈ మధ్య కాలంలో పెళ్లి చేసుకున్న సంవత్సరానికే విడిపోవడం, లేకపోతే కొన్ని నెలల్లో విడిపోవడం. ఇదివరకు విడిపోవాలంటే అమ్మో! విడిపోవడమా? డైవర్సా అనేది అదొక పెద్ద మాట. అసలు మాట కూడా అనేవాళ్ళు కాదు. బట్ ఈ రోజుల్లో చాలా సర్వసాధారణం అయిపోయింది. డైవర్స్ ఇచ్చేస్తాం మాకు నచ్చలే. అంటే ఇలా ఇది ఎంత మటుకు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు? లైక్ ఇలా చేయడము?
అంటే freedom is good for any మహిళ.
హ్మ్.
కాకపోతే అంటే ఆ ఫ్రీడమ్ని మిస్యూజ్ చేయొద్దు.
యాహ్!
అది ఫ్రీడమ్ ఏంటంటే మనం డెవలప్ అవ్వటానికి మనం పోట్లాడి తెచ్చుకున్న మహిళలు, ఇప్పుడు మనకంటే ఎన్నో జనరేషన్ మహిళలు మన కోసం మహిళా రైట్స్ కోసం పోట్లాడారు.
హ్మ్. హ్మ్.
ఈరోజు మనకింత రైట్స్ వచ్చినాయి. అంటే ఇప్పుడు మనం ఆస్తి దగ్గర నుంచి చదువు దగ్గర నుంచి అన్నీ మనం సగం సగం కావాలనుకుంటున్నాం.
హ్మ్. అవును.
But at the same time సగం పేచెక్ కూడా తీసుకురావాలి ఇంటికి.
యాహ్! That's true.
అంటే ఇప్పుడు హస్బెండ్ ఒక 1,00,000 రూపాయలు సంపాదిస్తే నెలకి కనీసం ఒక మహిళ అనేవాళ్ళు 1,00,000 రూపాయలు సంపాదించమంటే కనీసం 50,000 సంపాయాలి. ఇప్పుడు మనం ఎట్లా 50% తోటి కొట్లాడమో, సో దానికి ఏంటి, మహిళ అనేవాళ్ళు ఇండిపెండెంట్గా ఉండాలి.
అవును.
ఇండిపెండెంట్గా ఉన్నప్పుడే మనకు అది సొసైటీలో అయినా ఒక గౌరవం దొరుకుతుంది.
అవును.
ప్లస్ మనకు కూడా ఏంటంటే ఒక బలం అనేది కూర్చుంది. అంటే నేను ఏమైనా చేయగలుగుతా, నేను నా కాళ్ళ మీద నేను నిలబడ్డా అనేది, అది కూడా మనం ఒక 50% హక్కు మనం పోట్లాడాల్సిన.
చేయగలను. అవును. అవును.
సో అప్పుడైతేనే మనం 50% చేయగలుగుతాం.
హ్మ్.
అంటే ఇప్పుడు రైలు అనేది రెండు పట్టాల మీద పోతుంది.
అంతే.
సో ఒక పట్టా మీద పోలేదు.
పోలేదు.
సో ఇంకొక పట్టా ఒక వైఫ్, ఒక పట్టా husband.
Husband.
So they has to go on together.
Yeah! That's true.
So ఈక్వల్గా అన్నిట్లో షేర్ ఎట్లా అడుగుతామో వీటిలో కూడా ఈక్వల్గా ఉండాలి.
Super.
So ఇది అనేది చాలా ఇంపార్టెంట్. సో అంటే ఇది ఫ్రీడమ్ అనేది, అందుకోసం నేను చెప్తా ఫ్రీడమ్ అనేది it's good freedom.
Yeah!
But మనం ఆ ఫ్రీడమ్ అనేది మనం డెవలప్ అవ్వటానికో, మన మహిళా సంఘాన్ని ముందుకు తీసుకెళ్ళటానికో, లేకపోతే మనం అడ్వాన్స్ అవ్వటానికో, ఈదర్ చదువుల్లో కానీ, కెరీర్లో కానీ, లేకపోతే మన ఇంటెలిజెన్స్లో కానీ, లేకపోతే ఒక empowering our selves.
హ్మ్.
Not only మన ఎంపవర్ మనమే కాకుండా మన పక్కనున్న 10 మంది కూడా ఎంపవర్ అయితేనే ఆ 10 మందిలో ఒక్కళ్ళు మనం బాగుంటాం.
యాహ్!
10 మందిలో మనమే బాగుండాలి అని అంటే సొసైటీ ఉండదు. అట్లా.
అవును. సో మీరు ఇందాక చెప్పినట్టుగా 2015లో అనుకున్నాను, 2019లో లాంచ్ చేశాను అని అన్నారు. కాకపోతే మా jhansi reddy గారు 40 ఏళ్ల క్రిందటి నుంచి, అంటే 40 ఇయర్స్ బిఫోరే ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారు, ఎంతో మందికి చేయూతను అందించారు, ఎంతో మందిని చదివించారు కదా. సో మీరు అలా చదివించిన వాళ్ళల్లో ఎప్పుడైనా అలా అభివృద్ధి చెందిన వాళ్ళు మీ దగ్గరికి వచ్చి అమ్మ మీ మూలంగానే మేము ఈ స్థాయిలో ఉన్నాము అని గుర్తుపెట్టుకొని ఎంతమంది వచ్చి ఉంటారు ఇప్పటి వరకు? ఎన్ని జరుగుంటాయి?
చాలామంది వచ్చింటారు.
చాలా ఉన్నాయి.
ఎందుకంటే వేరే ఆర్గనైజేషన్లోకి అంటే ఇప్పుడు మేము ఎక్కడికన్నా పోయినప్పుడు, అంటే ఇప్పుడు ఇలాంటి కన్వెన్షన్స్ అవుతాయి కదా, కన్వెన్షన్ పోయినప్పుడు ఇండియా నుంచి వచ్చిన పిల్లలు మేము చదివిస్తే చదువుకున్న పిల్లలు, లేకపోతే మేము కట్టించిన స్కూల్లో చదువుకున్న పిల్లలు వచ్చి చెప్తారు, మేడం మీ స్కూల్లోనే చదువుకున్న మనం, లేకపోతే మాకు ఆనాడు ఫీజు లేకపోతే మీరు కట్టారను. సో ఇట్లా చెప్తారు. ఇప్పుడు కూడా we have lot of students చదివిస్తున్నాము. So వాళ్ళు కూడా ఒక పొజిషన్కి వచ్చినప్పుడు తప్పకుండా వాళ్ళు కలుస్తారు. ప్లస్ అప్పుడప్పుడు కూడా పిల్లలు కలిసి వాళ్ళు చదువు బాగులు ఎట్లా అంటే ఎట్లా చదువుతున్నారు, ఎట్లా ప్రోగ్రెస్ అవుతున్నది వాళ్ళకి లైఫ్లో అనేది కూడా కనుక్కుంటాము. సో మేమేం చేస్తామంటే ఆ ఫీజు అనేది డైరెక్ట్గా కాలేజీకే పంపిస్తాం. సో వాళ్ళు కూడా అంటే నాకు కూడా హ్యాపీ అనిపిస్తుంది. అంటే చాలామంది మొన్న ఒక అమ్మాయి వచ్చింది పోలీస్ డిపార్ట్మెంట్, నేను మీ స్కూల్లోనే చదువుకున్నా మేడం అని అన్నది.
వావ్!
మళ్ళీ మొన్న ఇంకొకళ్ళు ఎవరో వచ్చారు, I don't know what profession they are, but వాళ్ళు వచ్చి నాకు చెప్పారు మేము మీ స్కూల్లోనే చదువుకున్నాం మేడం అని. ఇంకొకళ్ళేమో అమెరికాలో డాక్టర్ వచ్చి చెప్పాడు మీ స్కూల్లోనే చదువుకున్నా మేడం, మీరు అప్పుడు మమ్మల్ని చదివించారని.
అబ్బబ్బబ్బా!
సో అట్లా వెరీ అంటే we feel అంటే నేను కానీ మా హస్బెండ్ కానీ we feel very proud.
So
ఎందుకంటే మా హస్బెండ్ ఏరియా ఇది, మా మామగారి ఏరియా పాలకుర్తి అనేది.
yeah! Yeah! That's
so ఎక్కువ ఇక్కడ చేస్తున్నామన్నమాట. So footings is my husband. So మా హస్బెండ్ సపోర్టు లేకపోతే ఇవన్నీ చేయలేము.
సో మ్యారేజ్ అయిపోయిన తర్వాత హస్బెండ్ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి కదా మ్యామ్. ఏమంటారు మీరు? అంటే మహిళలకి అంటే ఇండిపెండెంట్‌గా ఉండాలి మీరన్నట్టుగా. బట్ ఏది ఏమైనా ఎక్కడో ఒక భాగంలో ఆ హస్బెండ్ అనేది సపోర్ట్ చేస్తే మనకి ఇంకొంచెం ధైర్యంగా అనిపిస్తుంది కదా!
ఓయా తప్పకుండా, అంటే వితౌట్ their support మనం చేయలేము. ఎందుకంటే at the end of the day మన ఇంటికి రావాలి కదా, అక్కడేం బయట ఏం చేసి వచ్చినా కానీ.
<laughs>
అందుకోసమని we need their support.
Yeah!
And పెళ్ళవ్వకముందే మన ఫాదరు, మన బ్రదరు, మన సిబ్లింగ్స్ హెల్ప్ అంటే సపోర్ట్ అవసరం.
అవును.
పెళ్ళైన తర్వాత డెఫినెట్లీ పేరు మన హస్బెండ్ది, దాని పిల్లల్ని పెంచుతూ ఉండే కొద్దిగా we need పిల్లల సపోర్ట్ ఆల్సో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు కూడా మమ్మీ నువ్వు బయటికి పోతావా ఇంట్లో ఉంటావా అనేది వాళ్ళు కూడా ఒప్పుకొని వాళ్ళు కూడా బుజ్జగాయించుకుంటేనే కదా మనం చేయగలిగేది.
<laughs> అంతే నిజమే. సో మామూలుగానే ఇప్పుడు మీరు అన్నట్టుగా ఆ 40 years before అంటే మీరు యూఎస్లోనే ఉన్నారు కదా, లైక్ అమెరికాలోనే ఉన్నారు కదా. అక్కడ ఈ రోజుల్లో ఏంటంటే మనకి అసలు పక్కన వాళ్ళకి హెల్ప్ చేస్తే ఎక్కడ మన మనీ అయిపోతాయో, అయ్యో మనకి రూపాయి ఎక్కడ తగ్గిపోతుందో, మన బిల్డింగ్లు ఎక్కడ పడిపోతాయో, మనం ఎక్కడ కట్టుకోలేమో అని 1000 సార్లు ఆలోచిస్తారు రూపాయి ఖర్చు పెట్టడానికి. మీరు ఇంతమంది ప్రజల కోసం, లేని వాళ్ళ కోసం ఇంత డబ్బులు వెచ్చించి మరీ మీరు వీళ్ళందరి కోసం సేవా కార్యక్రమాలు అనేది నిర్వహిస్తున్నారు కదా. సో అది మీకు చిన్నప్పటి నుంచి ఉందా, లేకపోతే కొన్ని చూసి నో ఎట్టి పరిస్థితుల్లో నేను ఇది చేయాల్సిందే అని చెప్పి ఫిక్స్ అయ్యారా?
అంటే బోత్ ప్లేసెస్. ఎందుకంటే మా father was anonymous sarpanch for 40 years.
oh
So అది మా ఫాదర్కి వచ్చింది.
తాతగారు.
అంటే he was very generous.
Wow.
So అది నాకు వచ్చింది. మళ్ళీ మా ఇంకోటి ఏంటంటే మా ఫాదర్ నాకు 5 years అప్పుడే చనిపోయారు. మా హస్బెండ్ ఫాదర్ కూడా మా ఫాదర్ ఇన్ లా పాస్ట్ అవే 16కే చనిపోయారు. సో అట్లా తనకి ఒక బాధ్యత కుటుంబంలో పెద్దవాడు అవ్వటం వల్ల మళ్ళీ he went through hard time. అంటే తనకి ఒక రోజుల్లో 12th intermediate అయిపోయి మెడికల్ స్కూల్లో జాయిన్ అవటానికి ఓన్లీ నీడ్ 88 రూపీస్. 88 రూపీస్ లేకుండా 2 years ఆగిపోయింది చదువు. సో అప్పుడు అరకు దున్నటం మొదలుపెట్టారు. సో అంటే ఫ్యామిలీకి పోషించడానికి. సో ఇలాంటి ఇబ్బందులు మేము పడ్డాము కాబట్టి then వేరే వాళ్ళకి ఆ కష్టం కలగకూడదనే ఉద్దేశంతో ఇప్పుడు యూజువలీగా ఆర్ఫనేజ్ పిల్లల్ని కానీ, లేకపోతే బాగా అసలు అంటే గవర్నమెంట్ స్కూల్స్లో సీట్ వచ్చి వాళ్ళకి అంటే ఏది ఆధారం లేని వాళ్ళని అట్లా మేమే చదివిస్తున్నాం మన నియోజకవర్గం. ఇప్పుడు పాలకుర్తిలో ఇంతకుముందు last year was the first year WETA తరపున ఉమెన్స్ డే చేసినాము, మదర్స్ డే చేసినాము.
yeah.
మహిళలకు కూడా ఒక చాలా మంచిగా స్ఫూర్తి స్పందన వచ్చింది వాళ్ళ దగ్గర నుంచి కూడా. వాళ్ళకు కూడా ఏంటంటే ఇది ఒక మోటివేషన్ లాగా ఉంది. ప్లస్ మహిళలు కూడా ఇప్పుడు ఎప్పుడు ఈ మీటింగ్లు ఏ అయినా కానీ పురుషులు వస్తారు, మహిళలు రారు.
రారు.
సో వాళ్ళకి ఇది చాలా మంచిగా అనిపించింది. ప్లస్ ఇంకోటి అంటే మాకు కూడా మోటివేషన్ స్పీకర్స్ని తీసుకొచ్చి వాళ్ళకి కూడా మోటివేట్ చేయటమే మా ఏమో.
అవును.
ఎందుకంటే ఇప్పుడు మనము వాళ్ళని తీసుకొచ్చి మాట్లాడేవ్వకుండా ఏదో స్టోరీస్ చెప్తే మామూలు రామాయణ మహాభారతం చెప్పినట్టు ఉంటుంది. <laughs> సో అందుకోసమని ఈ మోటివేషన్ స్పీకర్స్ని కూడా తీసుకొచ్చి చేపించడం జరుగుతుంది.
<laughs>
సో అదేవిధంగా మళ్ళీ ఇయర్ కూడా చేస్తాము. ఇయర్ ఆల్మోస్ట్ 1200 పైన వచ్చారు, చాలా మంచిగా సక్సెస్ అయింది. సో వేటా ఇండియా అంటే వేటా అమెరికా వేరు, వేటా ఇండియా వేరు.
ఓ.
వేటా ఇండియాది లాంచ్ చేద్దామని అనుకుంటున్నాము. సో తొందరలోనే. సో కొన్ని వర్క్ ఉన్నది, అంటే టీముని బిల్డ్ చేయాలి.
ఓకే. ఓకే.
సో టీముని ఒకసారి బిల్డ్ చేసిన తర్వాత then we are going to launch in India also.
Okay.
So తప్పకుండా తెలంగాణలో లాంచ్ చేసి చూస్తాం.
Jhansi Reddy అసలు ముందర ఎమ్మెల్యే, మన ఎమ్మెల్యే యశస్విని రెడ్డి తోడైంది. అంటే ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు అత్తయ్య గారు అని అంటున్నారా, లేకపోతే ఇంకా అదే పేరు కంటిన్యూ అవుతుంది అంటారా?
అంటే ఇప్పుడు నా పేరు ఎట్లా అయిపోయిందంటే ఝాన్సీ కంటే కూడా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు అత్త అనిపోయింది.
So that is a very proud moment.
Wow!
అత్తగా అంటే ఎమ్మెల్యేగా, ఒక ఎమ్మెల్యే గారు అత్తగా అనిపించుకోవటము. సో మా కోడలు ఎమ్మెల్యే అయింది సో పాలకుర్తిలో. సో మంచిగా అంటే తను కూడా ఆమె తను వెరీ యంగ్, అంటే యంగెస్ట్ ఎమ్మెల్యే అని చెప్పుకోవాలి.
ఎస్. యంగ్ ఎమ్మెల్యే అసెంబ్లీలో అడుగు పెట్టిందంటే మన యశస్విని రెడ్డి అనే చెప్పాలి.
ఎస్.
యాహ్!
సో తను కూడా బాగా చేస్తుంది. తను కూడా అన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలన్నీ తను ఉండి చూసుకుంటుంది.
ఓకే.
సో తను కూడా డెవలప్మెంట్గా వైజ్ చాలా బాగా చేస్తుంది.
ఎమ్మెల్యే కాకముందర యశస్విని రెడ్డిని, ఎమ్మెల్యే అయిన తర్వాత యశస్విని రెడ్డిలో మీరు ఏం చూసారు? ఏం గమనించారు?
అంటే ఎమ్మెల్యే అయిన తర్వాత I think MLA post అనేది it taught her lot more responsibility and lot more maturity also.
yeah!
అంతకుముందు of course she is very mature and very responsible. ఎందుకంటే తను పెళ్లి చేసుకొని మా సన్ని 5 ఏళ్ళు అయింది కదా.
హ్మ్.
So I can tell. So she's become even more mature and more responsible person.
So మరి ప్రస్తుతం పాలకుర్తి నియోజకవర్గంలో వేటా కార్యక్రమాలు ఏమైనా మొదలు పెట్టారా?
మొదలు పెట్టాం. అంటే మన లాస్ట్ ఇయర్ ఉమెన్స్ డే చేస్తాము, మళ్ళీ ఇయర్ కూడా ఉమెన్స్ డే చేస్తాము.
హుహు.
సో ఈచ్ ఇయర్ మాకు చాలామంది మహిళలు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో లాస్ట్ ఇయర్ అయితే మదర్స్ డే కూడా చేసాము.
వావ్!
అయితే ఇదంతా చూసి మా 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 నాయకులు అడుగుతున్నారు, మరేంటి మరి మహిళలకైనా పెట్టేది పురుషులకు పెట్టరా అని.
ప్లాన్ ఏమైనా చేస్తున్నారా?
మళ్ళీ ఇప్పుడు అట్లా కాదు, 32% ఉమెన్ అయింది కదా రిజర్వేషన్.
అవును.
మా పురుషులు లీడర్లు అడుగుతున్నారు, ఏంటి మరి మీరు 32% వచ్చిన తర్వాత మేము చాలా కోనలకు పోయినాము.
అంతే కదా!
That we have female MLA, female collector and ఉమ్మడి వరంగల్ చూసుకునేటట్టుంటే మహిళల డామినేషన్కి ఎక్కువైపోయింది.
ఆ! అవును.
అంటే మన మినిస్టర్ గారు ఇద్దరు, కొండా సురేఖ గారు కానీ మన సీతక్క గారు కానీ మహిళలు, ప్లస్ చాలామంది కలెక్టర్ మహిళలు, సో ఎమ్మెల్యే గారు కూడా మహిళలు, ప్లస్ మన ఎంపీ గారు కూడా మహిళ.
అవును. అంటే ఇప్పుడు వేటా అనేది ఉంది మనకి. వేటాలో మనకి మహిళలకి ఏం కావాలన్నా చేస్తారు అనే విషయం అయితే మీరు తెలియచేశారు కదా! లైక్ ఎలాంటి సమస్యలు ఉన్నవాళ్ళు వేటాని సంప్రదించాలి? లైక్ ఎలా సంప్రదించాలి? ఎలా రావాలి వాళ్ళ సమస్యలు? ఏ ఏ సమస్యలు ఉన్న వాళ్ళు రావాలి?
అమెరికాలోనేమో నేను చెప్పాను కదా, డొమెస్టిక్ వైలేషన్ ఒకటి, వైలెంట్ ఒకటి, ఇంకోటి ఏంటంటే ఎంపవరింగ్ పీపుల్ ఒకటి, మళ్ళీ ఒక్కోసారి upgrading their skills, so skill development, so అదొకటి.
హ్మ్. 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 హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మహిళలందరికీ చాలా ఉంటుంది చేయాలని, కానీ but they don't know where to go and how to approach and platform అనేది లేదు.
హ్మ్.
వేటా అనేది ఒక it creates a platform for any women to come forward and able to take any advice.
Okay. హ్మ్.
So financial అని అంటే ఫైనాన్షియల్ది ఎక్కువ చేయలేం, ఎందుకంటే Because financial అంటే ఇప్పుడు ఎన్జిఓ అంటే it's mainly depending on the donations.
హ్మ్. హ్మ్.
So అది అమెరికాలో. సో ఇప్పుడు ఇండియాలో ఏంటంటే వేరే ప్రాబ్లమ్స్.
హ్మ్.
ఇండియాలో ఏంటంటే ఇప్పుడు empowering themselves, like we can have a seminars, we can have a skill development classes, or we can have any consultation. Because ఎందుకంటే ఏదైనా బిజినెస్ పెట్టుకోవాలనుకోండి, ఏదైనా కన్సల్టేషన్ చేయొచ్చు. It is not about financial helping.
హ్మ్. హుహుహుహు.
Financial helping అనేది చాలామందికి అవసరం.
Yeah!
So we can only do so much when it comes to financial. ఇప్పుడు దానికి మేము చదివించే వాటిలో కూడా మహిళలు ఎక్కువ ఉంటారు. ఎందుకంటే ఇలా రేపు మీరు చూసేటట్టుంటే అబ్బాయిల కంటే కూడా అమ్మాయిలే బాగా చదువుతున్నారు, ఫ్రీ సీట్స్ అబ్బాయి గలుగుతున్నారు.
హుహుహుహుహు. హ్మ్. అవునవునవును.
So focus is there for education.
హ్మ్.
So ఇలాంటివన్నీ ఉంటాయి ఇక్కడ ఇండియాలో కూడా.
లైక్ ఎలా సంప్రదించాలంటారు? ఎలా త్రూ ఏ త్రూ? అంటే వాళ్ళు ఎక్కడికి రావాలి? ఈ ప్రాబ్లమ్ ఉంది మాకు, మీరే తీరుస్తారు అని.
అంటే ఇప్పుడు మాకు వేటాకు ఒక ఈమెయిల్ ఉంటుంది, వెబ్సైట్ ఉంటుంది. So they can contact us through website or our email address.
హుహు.
Launch చేసినప్పుడు తప్పకుండా అది వెబ్సైట్, ఈమెయిల్ అడ్రస్ తప్పకుండా.
So మన ఓకే. సో మన palakurthi నియోజకవర్గ మహిళల కోసం మీరు ప్రత్యేకంగా అంటే వన్స్ మా ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రత్యేకంగా చేపట్టిన కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా? అంటే వాళ్ళ కోసం అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా ఈ మహిళల దినోత్సవము ఇవి కాకుండా ఇంకేమైనా కార్యక్రమాలు ఉన్నాయా?
డెఫినెట్లీ అంటే చిన్న బిజినెస్ వాళ్ళకి లోన్ ఇప్పిస్తున్నారు ఎమ్మెల్యే గారు.
ఓకే.
సో మళ్ళీ ఇప్పుడు అంటే that is lot of, అంటే మన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పెట్టిన స్కీమ్స్ మహిళలకి అవి ఉన్నాయి.
హ్మ్.
ప్లస్ ఇప్పుడు చిన్న చిన్న బిజినెసెస్ చేసుకుంటా అంటే వాళ్ళకి ఈ ఇప్పుడు లోన్సే కాకుండా lot of schemes from government, so వాళ్ళు అవి ఉపయోగించుకోవచ్చు.
హుహుహుహు. ఓహోహోహో! హుహు.
సో అలాంటివన్నీ ఏదున్నా కానీ మహిళలకి తప్పకుండా ఎమ్మెల్యే గారు ఉండి తప్పకుండా చేస్తున్నారు వాళ్ళ గవర్నమెంట్ తరఫున.
సో మరి అంతర్జాతీయ మహిళల దినోత్సవ సందర్భంగా మన మహిళలకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఏం చేద్దాం అనుకున్నారు? అది కూడా ఒకసారి చెప్పండి.
ముఖ్యంగా ఆడవాళ్ళకి చెప్పేది ఏంటంటే మనకంటూ ఒకటి ఇండివిజువాలిటీ, ఐడెంటిటీ ఎలాగో మనం సంపాదించుకున్నాం. మహిళ అనేది it's a multi task, it is not one task.
హ్మ్.
మహిళా రోల్ అనేది ఒక ఫ్యామిలీలో చాలా ముఖ్యమైన పాత్ర. మహిళనే ఇట్లా ఇట్లా ఫ్యామిలీని ఇట్లా పట్టుకోగలుగుదు, మహిళనే ఇట్లా వదిలిపెట్టగలుగుతుంది.
హ్మ్.
సో మహిళ అనేది వెరీ కీ రోల్ అనేది ఒక పురుషుడు లైఫ్లో పాత్ర పోషించగలుగుతుంది. సో దీనివల్ల ఏంటంటే మహిళలకు అందరికీ చెప్పేది ఏంటంటే మన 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 కాళ్ళ మీద మనం నిలబడాలి, మనకంటూ ఒక ఇండివిజువాలిటీ ఉండాలి, మనకంటూ ఒక ఇండిపెండెంట్గా ఫైనాన్షియల్గా కానీ ఎమోషనల్గా కానీ, సైకలాజికల్గా కానీ మనం అంటూ ఒక ఇండివిజువాలిటీ ఉండాలి. అదేవిధంగా మనము మగోళ్ళు ఎట్లయితే సంపాదించగలుగుతున్నారో అదే విధంగా మనం చదువుకోవాలి, ఉద్యోగాలు చేసుకోవాలి, సంపాయాలి. మరి ఇప్పుడు కొంత పని అంటే చదువు రాని వాళ్ళకేంటి, చదువు రాని వాళ్ళు కూడా ఇప్పుడు మా పాలకుర్తి నియోజకవర్గంలో కొంతమంది పిండ్లు పెట్టుకొని బతికే వాళ్ళు ఉన్నారు, పచ్చళ్ళు పెట్టుకొని బతికే వాళ్ళు ఉన్నారు, కొంతమంది జస్ట్ ఫుడ్ కోర్ట్ లాగా పెట్టుకొని బతికే వాళ్ళు ఉన్నారు. సో ఇలాంటి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకొని చిన్న చిన్న బిజినెస్లు పెట్టుకొని కూడా మహిళలు పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో ఇది చిన్నది, ఇది చిన్న ఉద్యోగము, ఇది తక్కువ శాలరీ, ఇది తక్కువ పేమెంట్ చేస్తున్నారు అని కాదు. ఎప్పుడైనా కానీ చిన్న దగ్గర నుంచే మనం స్టార్ట్ చేసి పైకి పోవాలి. ఎందుకంటే అది అంతేగాని ఇది చిన్నది అని వదిలేయకండి. ఎప్పుడైనా కానీ మన మీద మనకు నమ్మకం ఉండాలి, మనం అంటూ ఒక ముందుకు పోవాలి. ఎంతోమంది చేస్తారు, ఎన్నో ఆటంకాలు వస్తాయి, కానీ ఏ ఆటంకాలకి స్టాప్ అవ్వకూడదు, ఏ ఆటంకాలకి వెనక్కి పోకూడదు. సో ముందుకు నడవాలి. సో తప్పకుండా మళ్ళీ అదే విధంగా ఇప్పుడు మీరు ఇందాక ఫ్రీడమ్ను గురించి అడిగారు, మహిళలకి ఇంత ఫ్రీడమ్ వచ్చింది.
అవును.
ఆ ఫ్రీడమ్ను కూడా మనం మిస్యూజ్ చేసుకోకుండా మన డెవలప్మెంట్ కోసం, మనం ముందుకు అభివృద్ధి కోసం చేయాలి. ప్లస్ మనం కూడా కష్టపడి పనిచేయాలి. ఎందుకంటే ఒక్కోసారి మనం అనుకుంటాం అంటే పెళ్ళి చదువులు, లేకపోతే పెళ్ళి ఉద్యోగాలను, లేకపోతే మదర్ అయిన తర్వాత ఉద్యోగం స్టాప్ చేయాలను అనుకుంటాం.
అవును.
కానీ అనుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు మనకి అంతా బాగున్నప్పుడు బాగానే ఉంటుంది.
అవును.
ఒకవేళ జరగరాని సంఘటన ఏదన్నా జరిగినప్పుడు బయటికి పోయి సంపాదించలేరు. ఇంట్లో కూర్చున్న మహిళలు సంపాదించలేకపోయినా పిల్లలకి ఆ లైఫ్ స్టైల్ అనేది ఆ సేమ్ లైఫ్ స్టైల్ మనం కలిగించలేం పిల్లలకి.
Yeah, that's true.
So ఆ విలువ కూడా కలిగించలేం సంఘం అంటే సొసైటీలో. సో అందుకోసమని దీనికి ముఖ్యంగా మహిళలు ఇండిపెండెంట్గా ఉంటే, మహిళలు మన మీద మనకు నమ్మకం ఉండి మన మీద మనం ఫైనాన్షియల్గా కూడా మనం ఇండిపెండెంట్గా ఉండాలి.
Once again ma'am, మీకు కూడా నా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you. నీకు కూడా.
అండ్ మన Vanitha TV ప్రేక్షకులకు కూడా మన అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.